హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం బాలాపూర్కి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కుర్మల్గూడలో ఒక మంచి ready to move two B H K independent house తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. చూడండి, ఈ ఇల్లు చూడడానికి చాలా బాగుంది. నూట డెబ్బై ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి fifty one point six into twenty eight. Two B H K independent house, two bedrooms, hall, open kitchen. అలాగే ఈ ఇల్లు కొనుక్కునే వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ పదమూడు కిలోమీటర్లు ఉంటుంది, బడంగ్పేట ఐదు కిలోమీటర్లు. ఈ ఇల్లు లొకేషన్ వచ్చేసి నాదర్గుల్కి దగ్గరలో ఉన్న కుర్మల్గూడలో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, అంటే సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. Thank you.